Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల ఎపిసోడ్ వన్. సూర్యుడు నిద్రలేచి మేఘాలను చీల్చుకుంటూ ఉదయించాడు. సంజన అంటూ పిలిచింది ఒక ఆవిడ. పాలు వేడి చేస్తున్న సంజన వెనక్కి తిరిగి చూస్తూ ఏంటాంటీ అని అడిగింది. ఒక కప్పు పంచదార ఇవ్వమ్మా, అయిపోయింది, చూసుకోలేదు అందావిడ. ఇదిగోండి అంటూ చిరునవ్వుతో ఇచ్చింది సంజన. అబ్బాయి లేచాడా? ఇంకా లేవలేదాంటీ. వెళ్ళొస్తానమ్మా అంటూ ఆవిడ వెళ్ళిపోయింది. సంజన స్టవ్ ఆఫ్ చేసి గదిలోకొచ్చి, మిథున్ ఆఫీస్కి టైం అవుతుంది లే అంటూ అతని తలపై లాలనగా నిమిరింది. మిథున్కి మెలకువ వచ్చింది. సంజన కర్టెన్ పక్కకని వెళ్ళిపోయింది. సూర్య తేజస్సుతో ప్రకాశిస్తున్న చంద్రబింబం లాంటి గుండ్రటి అందమైన అతని ముఖంపై వెచ్చటి సూర్యకిరణాలు గిలిగింతలు పెట్టడంతో మిథున్ మెల్లిగా కళ్ళు తెరిచాడు. అతనివి నీలి కళ్ళు, బ్లూ ఐస్ మిథున్కి మరింత అందాన్ని పెంచి అందంలో అతనిని అందరికంటే ప్రత్యేకంగా ఉంచింది. అతను వాష్రూమ్కి వెళ్ళగానే సంజన వచ్చి అతని కోసం డ్రెస్ తీసి బెడ్ మీద పెట్టింది. మిథున్ స్నానం చేసొచ్చి బెడ్ మీద ఉన్న డ్రెస్ని చూశాడు. అతను వచ్చిన అలికిడి విని సంజన రూంలోకి వచ్చింది. ఆమె రాగానే మిథున్ ఆ డ్రెస్ని సంజన మొహం మీద కోపంగా విసిరాడు. సంజన డ్రెస్ని పట్టుకుని మిథున్ దగ్గరకు వచ్చి బలవంతంగా అతనికి తొడుగుతుంది. మిథున్ విసురుగా ఆమెని నెట్టేశాడు. ఆ ఫోర్స్కి సంజన బెడ్ మీద పడింది. నన్ను డ్రెస్ వేయనీయకపోతే నేనేం చేస్తానో నీకు తెలుసు కదా మిథున్, నీ బట్టలన్నీ కాల్చేస్తాను. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ కదా నీకు. అయినా రోజు నువ్వు ఇలాగే చేయడం, నేను ఇలాగే బెదిరియడం నీకు బోరు కొట్టట్లేదేమో కానీ నాకు చాలా బోరు కొడుతుంది మిథున్ అంటూ సంజన లేచి బలవంతంగా అతనికి షర్ట్ వేసి బటన్స్ పెట్టింది. మిథున్ కోపంగా ముఖం పక్కకి తిప్పుకున్నాడు. మిథున్ ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకుని హాల్లోకి రాగానే టిఫిన్ చేయి అంది సంజన. మిథున్ ఆమెని కొరకొరా చూస్తూ వెళ్ళిపోతుంటే సంజన అతనిని గట్టిగా పట్టుకుని చైర్లో కూర్చోబెట్టి తన చున్నీతో అతనిని కట్టేసింది. టిఫిన్ ప్లేట్ పట్టుకుని అతనికి ముద్ద పెడుతుంటే మిథున్ నోరు తెరవలేదు. సంజన టేబుల్ మీద ప్లేట్ పెట్టి గదిలోకి వెళ్ళి ఒక ఫైల్ తీసుకొచ్చి దాని పేరు చదివి అందులో ఉన్న పేపర్స్ని తీసి, నువ్వు తినకపోతే నీ ఆఫీస్ పేపర్స్ని చింపేస్తాను అని బెదిరించింది. మిథున్ షాకింగ్గా చూశాడు. ఏంటి అలా చూస్తున్నావు? నిన్న అన్ని ఫైల్స్ దాచేశాను కదా, మళ్ళీ దీనికెలా దొరికాయనా? నువ్వెక్కడ దాచినా నేను వాటిని ఎంత కష్టపడైనా తీసుకుంటా. నువ్వు తినడమే నాకు కావాలి మిథున్ అని అంది సంజన. పేపర్స్ ఆమె చేతిలో ఉండటం వల్ల చేసేదేమీ లేక మిథున్ సంజన తినిపిస్తే తిన్నాడు. రోజీ బెదిరింపులు అలవాటుగా మారాయి అని అంది నవ్వుతూ. మిథున్ ఆమెని ఉగ్రంగా చూసి వెళ్ళిపోయాడు. సంజన కూడా టిఫిన్ చేసి తన ఆఫీస్కి వెళ్ళిపోయింది.
మధ్యాహ్నం ఒంటి గంటకు సంజన మిథున్కి ఫోన్ చేసింది. మిథున్ కావాలని ఫోన్ లిఫ్ట్ చేయలేదు. కాసేపటికి అతని ఫ్రెండ్ వచ్చి, సంజన నాకు ఫోన్ చేసి చంపుతుందిరా, రోజు నాకేంట్రా ఇది, ఏమన్నంటే బ్లాక్ చేయంటావు, బ్లాక్ చేస్తే అప్పుడు ఆఫీస్లో అందరికీ ఫోన్ చేసి చంపుతుంది, అవసరమా ఇది? అయినా తను ఫోన్ చేసేది నిన్ను తినమనడానికే కదా, ఊ అని పెట్టేసేదానికి ఎందుకురా నాకు ఈ టార్చర్? ఎప్పట్లాగే తను గోడు వెళ్ళబోసుకొని వెళ్ళిపోయాడు. అతను చెప్తున్నంతసేపు మిథున్ ల్యాప్టాప్లో తన పని తాను చేసుకుంటూ సైలెంట్గా విన్నాడు. ఫోన్ మళ్ళీ రింగ్ అయింది. సంజన అనుకుని కాసేపు ఆ ఫోన్ వైపు చూడలేదు అతను. అదే పనిగా రింగ్ అయ్యేసరికి మిథున్ ఫోన్ వైపు చూశాడు. దీప్తి స్క్రీన్ పైన కనిపించిన పేరు చూసి టక్కున ఫోన్ లిఫ్ట్ చేశాడు. మిథున్, ఈరోజు సాయంత్రం మన పెళ్లి షాపింగ్ గుర్తు చేద్దామని ఫోన్ చేశా. సరే, మమ్మీ పిలుస్తుంది, బాయ్ అంటూ ఫోన్ పెట్టేసింది దీప్తి. మిథున్ పని త్వరగా పూర్తి చేసుకుని మాల్కి వెళ్ళాడు. మాల్ బయట వెయిట్ చేస్తున్న దీప్తి వస్తున్న మిథున్ని పరుగున వెళ్ళి హగ్ చేసుకుంది. కోపం, బాధ, నిర్లిప్తత, నిస్పృహ అన్నీ ఆవరించున్న మిథున్ని చూసి, ఏమైంది అలా ఉన్నావు అని అడిగింది దీప్తి. సంజన అంటూ ఆవేశంగా పిడికిలు బిగించాడు మిథున్. దాని గురించి రోజు ఉండేదే కదా, వారం రోజుల్లో మన పెళ్లి, ఆ తర్వాత దాని సంగతి చూద్దాం. మన పెళ్లి షాపింగ్ రోజు నువ్వు ఇలా ఉంటే నేను ఒప్పుకోను అంది దీప్తి బుంగమూతి పెట్టుకుని. సరే పద అంటూ మిథున్ చిన్నగా నవ్వాడు. వావ్, what a smile, నీ స్మైల్ చూసే కదా నేను పడిపోయింది అంటూ మిథున్ మోచేతిలో చేవేసి నడిచింది దీప్తి. సంజన క్యాంటీన్లో కాఫీ తాగుతూ కూర్చుంది. ఒక అమ్మాయి ఆమె ఎదురుగా కూర్చుని, సంజన నీతో ఒక విషయం చెప్పాలి అని అంది. ఏమైంది డల్గా ఉన్నావు అని అడిగింది సంజన. ఈ డల్నెస్ నీ గురించే. నా గురించా? నీకు షాకింగ్ అండ్ సాడ్ న్యూస్ చెప్తాను. Control your emotions, okay? ఏంటది? మిథున్ని ఒక అమ్మాయితో చూశాను, చాలా క్లోజ్గా ఉన్నారు వాళ్ళు అని చెప్పి మరేదో చెప్పడానికి సంశయిస్తూ పది సెకండ్లాగి ఇద్దరూ లవర్స్లా హగ్ చేసుకున్నారు అని చెప్పింది బాధగా. వాళ్ళు లవర్సే కదా అనంది సంజన నవ్వుతూ. ఏంటి సంజన ఇంత షాక్ ఇచ్చావు? నీకు ఈ విషయం ముందే తెలుసా? తెలుసు. ఆ అమ్మాయి పేరు దీప్తి. వారం రోజుల్లో వాళ్ళు పెళ్లి చేసుకోబోతున్నారు అని చెప్పింది సంజన. వాట్? ఏం మాట్లాడుతున్నావు? నిజం. అసలు పెళ్లి కాని అబ్బాయి ఇంట్లో నువ్వెందుకుంటున్నావు? నేను ఇంకా మీరిద్దరూ లివ్ ఇన్ రిలేషన్లో ఉన్నారేమో అందుకే కలిసి ఉంటున్నారు అనుకున్నాను అంది ఆ అమ్మాయి నివ్వెరపోతూ. నాకు మిథున్కి ఏ సంబంధం లేదు, కానీ నేను జీవితాంతం అతని దగ్గరే ఉండాలి అని అంది సంజన. ఎందుకు? నేనొక అనాథను. చిన్నప్పటి నుండి అనాథాశ్రమంలో పెరిగాను. చదువు పూర్తయ్యాక ఆశ్రమం నుండి బయటకొచ్చి ఉద్యోగం చేసుకుంటూ అప్పుడప్పుడు నేను పెరిగిన అనాథాశ్రమానికి వెళ్తూ ఉండేదాన్ని.
ఒకరోజు అదే ఆశ్రమానికి వచ్చిన మిథున్ మదర్ లలిత ఆంటీ నాకు పరిచయమైంది. మా పరిచయం కొద్ది రోజులకే స్నేహంగా మారింది. ఏ ప్రేమకు నోచుకొని అభాగ్యురాలనైన నన్ను ఆంటీ కన్న తల్లిలా చూసుకుంది. నేనెప్పుడు రుచి చూడని ప్రేమను ఆంటీ నాకు చూపించింది. మా ఇద్దరి మధ్య స్నేహం విడిపోని బంధంగా మారింది. ఆంటీ నన్ను తన ఇంటి కోడలుగా చేసుకోవాలనుకుంది. మిథున్ని అడగకుండా నాకు ఆశలు పెంచకూడదని నాకు ఈ విషయం ఎప్పుడూ చెప్పలేదు. మిథున్కి తల్లి తప్ప ఇంకెవరూ లేరు. తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు. తల్లే అన్నీ అయి అతనిని పెంచింది. మిథున్ దీప్తిని ప్రేమిస్తున్న విషయం ఆంటీకి తెలిసింది. నన్ను తన కోడలుగా చేసుకోవాలనే కల కూలిపోయినందుకు ఆంటీ తట్టుకోలేకపోయింది. ఆ తర్వాత ఆంటీ దీప్తిని అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టింది. దీప్తి మిథున్కి కరెక్ట్ కాదని ఆంటీకి అనిపించింది. రేపు తనకేమైనా అవుతే మిథున్ ఏమైపోతాడోనని ఆంటీకి బెంగ పట్టుకుంది. ఎవరు లేని లోటు లేకుండా నేను మాత్రమే మిథున్ని ప్రేమగా చూసుకోగలనని ఆంటీ భావించింది. అందుకే వెంటనే ఆంటీ నా దగ్గరకు వచ్చి మిథున్ని పెళ్లి చేసుకుంటావా అని నన్ను అడిగింది. అమ్మలాంటి అత్త దొరికితే ఎవరు కాదంటారు? దీప్తి మిథున్కి కరెక్ట్ కాదని ఆంటీ నమ్మకంగా చెప్పాక నేను మిథున్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను. నా పెళ్లి మిథున్తో ఎలా జరిపించాలని ఆంటీ నేను కలిసి ఆలోచించసాగాం. ఒకరోజు ఆంటీ ఫ్రెండ్ హాస్పిటల్లో సీరియస్గా ఉండటంతో ఆంటీ బెంగళూరు వెళ్లాల్సి వచ్చింది. రైల్వే స్టేషన్కి వెళ్లే వరకు ఆంటీ బాగానే ఉంది. ట్రైన్లో కూర్చోగానే ఆంటీకి కీడు శంకించింది. మమ్మల్ని తను శాశ్వతంగా వదిలి వెళ్ళిపోతున్నట్లు ఆంటీకి అనిపించింది. తనకు అసలు ఏమవుతుందో తనకే అర్థం కాలేదు. ఒళ్ళంతా చెమటలు పట్టాయి. నిలువెల్లా వణికిపోతుంది. వాటర్ బాటిల్ తేవడానికి వెళ్ళిన మిథున్ని కిటికీ నుండి చూసి తెలియకుండానే కన్నీళ్లు కార్చింది. అదే ఆఖరి చూపు అన్నట్లుగా అతనిని చూస్తుండిపోయింది. ఆంటీ పరిస్థితి చూసి, ఏమైంది ఆంటీ? ఎందుకు ఏడుస్తున్నారు? ఎందుకు వణుకుతున్నారు? ఉన్నట్టుండి అసలు ఎందుకు ఇలా అయిపోయారు అని అడిగాను భయంగా. అప్పుడు ఆంటీ, అమ్మ సంజన, నాకు ఒక మాట ఇస్తావా అని అడిగింది. చెప్పండి ఆంటీ, మీరేం అడిగినా నేను చేస్తాను అన్నాను నేను. మిథున్కి జీవితాంతం తోడుగా ఉండి వాడిని ప్రేమగా చూసుకుంటానని నాకు మాట ఇవ్వమ్మా అంటూ ఆంటీ చేయి చాపింది. ఆంటీకే అసలు తెలీదు సడన్గా ఎందుకు తను మాట అడుగుతుందో. నేను ఆంటీ చేయి మీద చేయి వేసి మాటిచ్చాను. ఆంటీ సడన్గా ఎందుకు ఇలా మాట అడుగుతుందని నాకు ఆశ్చర్యం వేసినా అనుమానం రాలేదు. ఒకవేళ నాకు అనుమానం వచ్చుంటే నేను ఆంటీని వెళ్ళనిచ్చేదాన్ని కాదు అని చెప్తూ సంజన ఏడ్చింది. వెళ్తే ఏమైంది? ఆ ట్రైన్ ఆంటీని తీసుకుపోయింది. ట్రైన్లో ఫైర్ యాక్సిడెంట్ అయింది. ప్యాసింజర్స్ కాలి బూడిదయ్యారు. అందులో ఆంటీ కూడా ఉంది అంటూ గట్టిగా ఏడ్చింది సంజన.
ఫ్రెండ్ సంజనను ఓదార్చింది. సంజన కన్నీళ్లు తుడుచుకుంటూ, ఆంటీ ఉద్దేశం నేను మిథున్ని పెళ్లి చేసుకుని జీవితాంతం అతనికి తోడుగా ఉండటం. కానీ మిథున్ సంతోషం కోసం ఆంటీ ఉద్దేశాన్ని వదిలేసి ఆంటీ మాటలను మాత్రమే అమలు చేయాలనుకున్నాను నేను అని చెప్పింది సంజన. అర్థం కాలేదు. మిథున్ దీప్తిని సిన్సియర్గా ప్రేమిస్తున్నాడు. ఆమెను మిథున్కి దూరం చేసి నేను మిథున్ని పెళ్లి చేసుకున్నా మిథున్ నాతో కలిసి బతకడు. అతని జీవితం నాశనం అవుతుంది. ఈ విషయం నాకు బాగా అర్థమైంది. అందుకే నేను ఒక ఆయాల జీవితాంతం మిథున్ని చూసుకుంటూ ఉండాలని డిసైడ్ అయ్యాను అని చెప్పింది సంజన. మరి నీ జీవితం? నాకంటూ ఒక జీవితం ఉందని చిన్నప్పుడే నేను మర్చిపోయాను. ఏదో బతకాలని బతుకుతున్న సమయంలో ఆంటీ నాకు తల్లిలా ప్రేమను పంచింది. జీవితం మీద ఆశలు పెంచింది. ఎప్పుడైతే ఆంటీ నాకు దూరమైందో అప్పుడే నా జీవితం మోడుబారింది. నేను ఇప్పుడు బతుకుతుంది ఆంటీకి ఇచ్చిన మాట కోసం, నా బాధ్యత కోసం. మిథున్కి తోడుగా ఉండి ప్రేమగా చూసుకోవడమే నా జీవితం అని అంది సంజన. మిథున్ దీనికి ఒప్పుకున్నాడా? లేదు. మరి నిన్ను ఇంట్లో ఎలా ఉండనిస్తున్నాడు? ఆంటీ ఆ ఇంటిని నా పేరు మీద రాసింది. అలా అయినా మిథున్ నన్ను పెళ్లి చేసుకుంటాడు అనుకుందో, లేక బలవంతంగా మా పెళ్లి జరిగితే రేపు మిథున్ నన్ను బయటికి గెంటేయకూడదని చేసిందో, లేక నేను తన కుటుంబంలో భాగమే అని చెప్పడానికి చేసిందో తెలీదు. ఆంటీ పోయాకే తను ఇల్లు నా పేరు మీద రాసిన విషయం మాకు తెలిసింది. మిథున్ వెంటనే ఇల్లు వదిలి వెళ్ళబోయాడు. ఈ ఇల్లు నీ కష్టార్జితం. నువ్వెంతో కష్టపడి ప్రేమతో ఆంటీ పేరు మీద ఈ ఫ్లాట్ కొన్నావు. ఇంత ఈజీగా నీ ఆస్తిని వదులుకొని వెళ్ళిపోతున్నావా అన్నాను నేను వెటకారంగా. ఇది అమ్మ నీకు వేసిన భిక్ష, హాయిగా ఉండు అంటూ మిథున్ వెళ్ళిపోతుంటే అతనిని ఎలా ఆపాలో నాకు అర్థం కాలేదు. అయితే మీ అమ్మ జ్ఞాపకాలను కూడా నాకు భిక్షగా వేసి వెళ్ళిపోతున్నావా అన్నాను అతను రెచ్చగొట్టడానికి. ఆ మాటతో అతను ఆగిపోయాడు. ఈ ఇంట్లో అడుగడుగున మీ అమ్మ జ్ఞాపకాలే ఉన్నాయి. వాటిని వదిలేసి ఎలా వెళ్ళగలుగుతున్నావు? అసలు నువ్వు కొడుకువేనా? తన ఇంటిని శాశ్వతంగా వదిలేసి వెళ్ళిన కొడుకుని చూసి ఆవిడ ఆత్మ శాంతిస్తుందా? నా నుండి మీ అమ్మ జ్ఞాపకాన్ని లాక్కునే శక్తి లేక పిరికి వాళ్ళ పారిపోతున్నావా అంటూ నోటుకొచ్చింది ఏదేదో మాట్లాడా అతను వెళ్ళిపోకూడదని. నా మాటలు మిథున్ని బాగా రెచ్చగొట్టాయి. నా నుండి ఇంటిని సొంతం చేసుకుంటానని శపథం చేసి ఇంట్లోనే ఉండిపోయాడు. ఏదో రకంగా మిథున్ని బ్లాక్మెయిల్ చేస్తూ అతనిని కేరింగ్గా చూసుకుంటున్నాను అని చెప్పింది సంజన. ఇలా ఎంతకాలం అని అడిగింది సంజన ఫ్రెండ్. జీవితాంతం అంటూ జీవం లేని నవ్వు నవ్వి వెళ్ళిపోయింది సంజన. సమయం రాత్రి తొమ్మిది గంటలు. మిథున్ దీప్తి ఒక రెస్టారెంట్కి వచ్చారు. సంజన మన పెళ్లి చెడగొడుతుందని భయంగా ఉంది మిథున్ అంది దీప్తి. తనకు ఆ ఉద్దేశం లేదు. అమ్మకిచ్చిన మాట కోసం జీవితాంతం నాకు తోడుగా ఉండాలనుకుంటుంది. కానీ భార్యలా కాదు, ఆయాలా అన్నాడు మిథున్. అదంతా నాటకం మిథున్. మనల్ని మభ్యపెట్టి పెళ్లి టైంకి ఏదో చేసి పెళ్ళి ఆపాలని ట్రై చేస్తుంది, చూస్తూ ఉండు అంది దీప్తి కంగారు పడుతూ. అలా చేస్తే దాని ప్రాణం తీస్తాను పళ్ళు బిగించి అన్నాడు మిథున్.
పెళ్లి కాని అబ్బాయి ఇంట్లో పెళ్లి కాని అమ్మాయి ఉంటే మీ అపార్ట్మెంట్లో ఎవరు ఎందుకు ఏమనట్లేదో నాకు అర్థం కావట్లేదు అనంది దీప్తి. అమ్మ సంజనని తన కోడలుగా ఎప్పుడో అపార్ట్మెంట్ మొత్తానికి పరిచయం చేసింది. వాళ్ళకి సంజన మంచి అమ్మాయి అనే అభిప్రాయం ఉంది. పైగా అందరికీ తెలుసు సంజన నా దగ్గర ఎందుకుంటుందో అని చెప్పాడు మిథున్. సంజన అంటే నీకు మొదటి నుండి ఎందుకు ఇష్టం లేదు అని అడిగింది దీప్తి. Possessive feeling. నా మీద ఉన్న ప్రేమని అమ్మ దానికి పంచడం నేను తట్టుకోలేకపోయాను. సంజనని నాతో సమానంగా చూసేది. కొన్నిసార్లు నాకంటే ఎక్కువ ప్రేమతో చూసినట్లు అనిపించేది. అందుకే నాకు సంజన మీద ద్వేషం, అసహ్యం కలిగాయి. నేను ఎంతో ప్రేమతో అమ్మ పేరు మీద కొన్న ఇంటిని అమ్మ దాని పేరు మీద రాసింది. నేను ఎలా భరించను? దాని నీడని చూడ్డానికి నేను ఇష్టపడను. అలాంటిది అది నాకు జీవితాంతం తోడుగా ఉంటుందంటే నేనెలా ఒప్పుకుంటా అని చెప్పాడు మిథున్ ఆవేశంగా. రిలాక్స్ మిథున్, ఎలాగూ మనం పెళ్ళయ్యాక లండన్ వెళ్ళిపోతున్నాం కదా, అప్పటి వరకు తనని భరించు. అమ్మకిచ్చిన మాట కోసం సంజన ఏం చేయడానికైనా వెనకాడదు. అమ్మ తనకు దైవంతో సమానం. మనం లండన్ వెళ్ళిపోతున్నామని తెలిస్తే సంజన ఏం చేయబోతుందో అని అన్నాడు మిథున్. ఏం చేయలేదు. డాడీ తలుచుకుంటే తనని నీ ఇంట్లో కాదు ఈ ఊర్లోనే లేకుండా చేయగలడు తెలుసా? నువ్వు వద్దన్నావని సైలెంట్గా ఉన్నాం. సంజన అంటే అమ్మకి చాలా ఇష్టం. చెప్పానుగా నాతో సమానంగా ప్రేమించేది. ఆ ఒక్క కారణంగా తన మీద నాకు ద్వేషం, కానీ తను చాలా మంచి అమ్మాయి. అందుకే తనకు బాధ కలిగించడం నాకు ఇష్టం లేదు అని అన్నాడు మిథున్. మన పెళ్ళి ఆపడానికి ఆమె ఏదైనా చేస్తుందని అనుమానం వచ్చిందనుకో, నేను ఊరుకున్న డాడీ ఊరుకోడు అంది దీప్తి నొక్కి చెప్తూ. మీరిద్దరు ఊరుకున్న నేను ఊరుకోను అన్నాడు మిథున్ కళ్ళు పెద్దవి చేసి. వారం రోజులు గడిచాయి. రేపు ఉదయం మిథున్ దీప్తికి పెళ్లి. రాత్రి పదవుతుంది. పొద్దున్న త్వరగా లేవాలని మిథున్ త్వరగా నిద్రపోయాడు. సంజన మిథున్ పెళ్లి బట్టలు వస్తువులు ప్యాక్ చేస్తుండగా అతను రెడీగా పెట్టుకున్న వీసా, పాస్పోర్ట్, లండన్ టికెట్స్ కనిపించాయి. ఎల్లుండే ప్రయాణం. ఆమెకి కాళ్ళు చేతులు ఆడలేదు. మిథున్ తల్లికిచ్చిన మాట సంజన చెవుల్లో మారు మ్రోగుతుంది. నో, నేను ఆంటీకి ఇచ్చిన మాటను తప్పను. మిథున్ లండన్ వెళ్ళకూడదంటే ఈ పెళ్లి ఆపేయాలి. కానీ అది తప్పు కదా. పాపం మిథున్ దీప్తిని ఎంత ప్రేమించాడు. ఆ ప్రేమను నేను చంపేయాలా? చంపేయాలి. ఆంటీకిచ్చిన మాట కోసం నేను ఏదైనా చేస్తాను. దీప్తి మిథున్కి కరెక్ట్ కాదని కదా ఆంటీ నన్ను కోడలుగా చేసుకోవాలనుకుంది. మిథున్ దీప్తితో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండడు అని ఆంటీ అనుకుందంటే అది కరెక్టే. ఒక తల్లి బిడ్డ కోసం తీసుకున్న నిర్ణయంలో తప్పు ఉండదు. నేను ఈ పెళ్లిని ఆపితే అది తప్పే కాదు. మనసుతో సంఘర్షణ పడి చివరికి పెళ్లి ఆపాలనే నిర్ణయం తీసుకుంది సంజన. సమయం ఉదయం తొమ్మిది గంటలు. మిథున్ దీప్తి పెళ్లిపీటల మీద కూర్చొనున్నారు. మిథున్ జీలకర్ర బెల్లంని దీప్తి తలపై పెట్టబోతుండగా ఆపండి అంటూ వచ్చింది సంజన. ఆమె వెనకాల పోలీసులున్నారు. అందరూ షాక్ అయి ఒక్క ఉదుటున లేచి నిల్చున్నారు. సంజన పెళ్ళాపుతుందని ఊహించని మిథున్ షాక్ అయ్యాడు.
ఇది ఏదో ఒకటి చేసి మన పెళ్ళి ఆపుతుందని నీకు చెప్పాను కదా మిథున్, ఇప్పుడు చూడు అంది దీప్తి ఆవేదనగా. ఇన్స్పెక్టర్, పెళ్ళెందుకు ఆపుతున్నారు? సీరియస్గా అడిగాడు దీప్తి తండ్రి. ఈ అమ్మాయితో ఇన్ని రోజులు లివ్ ఇన్ రిలేషన్లో ఉండి ఇప్పుడు మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు ఈ మోసగాడు అన్నాడు పోలీస్. మాటలు మర్యాదగా మాట్లాడండి అని మిథున్ ఆవేశంగా మండపం దిగి పోలీస్ మీదికి వెళ్ళబోతుండగా అతని ఫ్రెండ్స్ ఆపారు. ఏంట్రా ఈ అమ్మాయిని మోసం చేయడమే కాకుండా మా మీదకి వస్తున్నావు అంటూ పోలీసులు అతనిని పట్టుకోబోతుండగా, దీనిని నేను మోసం చేయడం ఏంటి, ఇదే నా జీవితాన్ని నాశనం చేస్తుంది అన్నాడు మిథున్ గట్టిగా. ఇన్స్పెక్టర్ గారు, ప్రూఫ్ లేకుండా మీరు ఇలా నిందించడం కరెక్ట్ కాదు అన్నాడు దీప్తి తండ్రి సీరియస్గా. వీళ్ళిద్దరూ సహజీవనం చేస్తున్నారని వీళ్ళ అపార్ట్మెంట్ మొత్తం సాక్ష్యం అన్నాడు పోలీస్. మేము ఒకే ఇంట్లో ఉంటుంది నిజమే, కానీ మా మధ్య ఏ సంబంధం లేదు అన్నాడు మిథున్. మరెందుకుంటున్నట్లు ఒకే ఇంట్లో అన్నాడు ఇన్స్పెక్టర్ వెటకారంగా. మా అమ్మకిచ్చిన మాట కోసం తను నాకు ఆయాలా ఉంటుంది అని చెప్పాడు మిథున్. ఏంటి ఆయాలా ఉంటుందా? మా చెవులేమైనా పువ్వులు కనిపిస్తున్నాయా అంటూ ఇన్స్పెక్టర్ గట్టిగా నవ్వాడు. సార్, నేను చెప్తుంది నిజం అన్నాడు అతను. సార్, అతను చెప్పేది అబద్ధం. ఏ సంబంధం లేకుండా ఒక పరాయి మగాడితో కలిసి ఏ ఆడపిల్లైనా ఎందుకుంటుంది సార్? మేమిద్దరం ప్రేమించుకున్నాం, కలిసి బతికాం. నేను ఎవరు లేని అనాథని నన్ను వదిలేసి డబ్బున్న అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటున్నాడు అంది సంజన ఏడుస్తూ. ఏం వాగుతున్నావే అంటూ మిథున్ ఆవేశంతో సంజన మీదికి రాబోతుంటే పోలీస్ అతనిని ఆపి, ఈ మాట సంజన ఒక్కతే చెప్పలేదు, నీ ఇరుగు పొరుగు వాళ్ళు మీ అపార్ట్మెంట్లో చాలా మంది ఇదే చెప్పారు అని అన్నాడు. సార్, వాళ్ళంతా అబద్ధం చెప్తున్నారు, ఇదే వాళ్ళతో అలా చెప్పించింది అంది దీప్తి. ఏది నిజమో ఏది అబద్ధమో కోర్టులో తెలుస్తుంది, కానిస్టేబుల్స్ అరెస్ట్ హిమ్ అనగానే దీప్తి తండ్రి వచ్చి కమిషనర్ ఫోన్ అని అతనికిచ్చాడు. సార్, ఏంటయ్యా ఏం జరుగుతుంది అక్కడ? వాళ్ళెవరో నీకు తెలుసా? ఎవరల్లుడిని అరెస్ట్ చేస్తున్నావో తెలుసా అన్నాడు కమిషనర్ సీరియస్గా. వాళ్ళెవరైనా ఇది ఒక అమ్మాయికి సంబంధించిన ఇష్యూ సార్, సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయి. ఆ అమ్మాయి మహిళా మండలి వాళ్ళని సంప్రదించింది. ఇప్పుడు మేము అతనిని అరెస్ట్ చేయకపోతే వాళ్ళు చాలా పెద్ద ఇష్యూ చేస్తారు సార్ అని చెప్పాడు inspector. Okay, take the action అనగానే ఫోన్ దీప్తి తండ్రికి ఇచ్చాడు పోలీస్. అతను వెటకారంగా నవ్వుతూ, కమిషనర్ చెప్తే కానీ వినరే మీరు అని ఫోన్ చెవి కానించుకొని, హలో thank you రా అని చెప్పబోతుంటే, సారీ రా, ఆ అమ్మాయి దగ్గర ఆధారాలు సాక్ష్యాలు ఉన్నాయంట, ఈ విషయం మహిళా మండలి దాకా వెళ్ళిందంట, మేము యాక్షన్ తీసుకోకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఫోన్ పెట్టేశాడు కమిషనర్. ఆధారాలు సాక్ష్యాలు ఉన్నాయి, మేమేం చేయలేమంటున్నాడు మిథున్ వాడిపోయిన మొహంతో చెప్పాడు దీప్తి తండ్రి. ఏ ఆధారాలు చూపించండి అని కోపంగా అన్నాడు మిథున్. ఇదిగో చూడు అంటూ ఫోటోలు అతనికిచ్చాడు ఇన్స్పెక్టర్. మిథున్ ఆ ఫొటోస్ను చూసి షాక్కి గురయ్యాడు. మిథున్ సంజన హగ్ చేసుకున్న ఫోటో, ఒకరి మీద ఒకరు పడుకున్న ఫోటో, సంజన పడిపోతుంటే మిథున్ ఆమె నడుము పట్టుకుని ఆపిన ఫోటో, అవి చూసి దీప్తి ఆమె తల్లిదండ్రులు నిర్ఘాంతపోయారు. దీప్తి, ఇది నిజం కాదు, don't believe this అన్నాడు మిథున్ ఆమె తనని అపార్థం చేసుకుంటుందని భయపడుతూ.
నువ్వేంటో నాకు తెలుసు మిథున్, ఆ దేవుడొచ్చి చెప్పినా నేను నమ్మను అని అంది దీప్తి. ఏదైనా తేడా వస్తే పెళ్ళాపడానికి కొన్ని రోజుల ముందే ప్రూఫ్స్ని రెడీ చేసి పెట్టుకుంది సంజన. మిథున్ హక్ చేసుకునేలా జారింది. మరో రోజు మిథున్ కింద పడేలా జారి అతని మీద పడింది. ఇంకో రోజు మిథున్ ఆమె నడుము పట్టుకుని ఆపేలా స్లిప్ అయింది. అప్పుడు ఫొటోస్ వచ్చేలా కెమెరా సెట్ చేసుకుంది. పట్టరాని ఆవేశంతో మిథున్ సంజన చెంప పగలగొట్టాడు. ఎంత ధైర్యంరా నీకు, నా కళ్ళ ముందే ఈ అమ్మాయిని కొడతావా అని అరుస్తూ మిథున్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు పోలీసులు. సార్, మిథున్ అలాంటి వాడు కాదు, అది అబద్ధం చెప్తుంది, నన్ను నమ్మండి అని ఏడుస్తూ వాళ్ళని ఆపే ప్రయత్నం చేసింది దీప్తి. పెళ్లి ఆపడానికి ఏ దారి లేక మీ అబ్బాయిని జైలుకి పంపించానంటీ, నన్ను క్షమించండి అనుకుంటూ కన్నీళ్లు తుడుచుకుని వాళ్ళ వెనకాలే పోలీస్ స్టేషన్కి వెళ్ళింది సంజన. మిథున్ని లాకప్లో వేశారు. స్టేషన్కొచ్చిన సంజనను చూసి కూర్చో అమ్మా అన్నాడు ఇన్స్పెక్టర్. కోర్టులో నువ్వు చేసింది ప్రూవ్ అయితే అతను నిన్ను పెళ్లి చేసుకోవడమో అతనికి శిక్ష పడటమో జరుగుతుంది. ఈ రెండిట్లో ఒకటి నువ్వే చూస్ చేసుకోవాలి అన్నాడు ఇన్స్పెక్టర్. నాకు ఆ రెండు వద్దు, వేరే మార్గం లేక ఈ మార్గం ఎంచుకున్నాను. ఇప్పుడు ఎలా మిథున్ని బయటికి తీసుకురావాలి అని మనసులోనే మదన పడుతుంది సంజన. ఏంటమ్మా ఆలోచిస్తున్నావు? సార్, నేను కేసు వాపస్ తీసుకుంటాను అంది సంజన సూటిగా. ఏం మాట్లాడుతున్నావమ్మా అన్నాడు ఇన్స్పెక్టర్ కోపంగా. ఇంకాసేపట్లో మీడియా ఇక్కడికి వస్తుంది. ఈ ప్రపంచానికి మిథున్ని మోసగాళ్ళ పరిచయం చేస్తుంది. అదొద్దు సార్. ఎందుకు? ఎందుకంటే నేను అతనిని ప్రేమించాను సార్. మిథున్ని తలెత్తుకోకుండా నేను చేయలేను. ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి అంది సంజన రిక్వెస్టింగ్గా. సరే అయితే ఒక మాట, ఇంకోసారి నువ్వు అతని మీద కంప్లైంట్ ఇస్తే తిరిగి వెనక్కి తీసుకోవద్దు. అలా కాదంటే నువ్వు అతని మీద ఇచ్చే ఏ కంప్లైంట్ని మేము కన్సిడర్ చేయం, అర్థమవుతుందా అన్నాడు పోలీస్ సీరియస్గా. ఓకే సార్ అంది సంజన. గుడ్ అని మిథున్ని రిలీజ్ చేశారు. మిథున్ సెల్ నుండి బయటకు వచ్చి చంపేసేలా సంజనను చూసి బయటికి నడిచాడు. Thank you sir అని చెప్పి మిథున్ వెనకాలే వెళ్ళింది సంజన. మిథున్ అని సంజన పిలవగానే మిథున్ ఒక్కసారిగా మా వైపు తిరిగి బజార్దానా అన్నాడు ఆవేశంగా. వంద శూలాలతో పొడిచినట్లు ఆ మాట ఆమె గుండెను గుచ్చుకుని ఆ నొప్పికి దుఃఖం ఉబికి వచ్చింది. తప్పుగా మాట్లాడుతున్నావు మిథున్ అంది సంజన ఏడుస్తూ. పరాయి మొగాడైన నా ఇంట్లో ఉండటమే కాకుండా నా మీద కావాలని పడి ఫొటోస్ తీసి పబ్లిక్ చేసేదాన్ని బజారు మనిషి అనక ఇంకేమంటారు అంటూ ఆటో ఎక్కి వెళ్ళిపోయాడు మిథున్. సంజన బెంచ్ మీద కూర్చొని బోరునే ఏడ్చింది. మిథున్ టెన్షన్గా దీప్తి ఇంటికి చేరాడు. అతని ఇంట్లోకి వెళ్ళేసరికి దీప్తి తలుపు తీయమ్మా అంటూ తలుపు కొడుతూ ఏడుస్తున్నారు ఆమె అమ్మ నాన్నలు. ఏమైంది భయంగా అడిగాడు మిథున్. ఇంటికొచ్చాక ఏడుస్తూ గదిలోకి వెళ్ళి గడియ పెట్టుకుంది. ఎంత కొట్టినా తలుపు తీయట్లేదు ఏడుస్తూ చెప్పాడు దీప్తి తండ్రి. మిథున్ వెనక్కి వెళ్ళి ఒక్క పరుగున వచ్చి బలంగా తలుపును తోశాడు. తలుపు తెరుచుకుంది.
మిథున్ బెడ్ మీద బోర్లా పడుకున్న దీప్తి దగ్గరికి పరుగున వెళ్ళి దీప్తి అని పిలుస్తూ ఆమెను వెల్లకిలా తిప్పగానే ఆమె నోటి నుండి వస్తున్న నురుగును చూసి స్థాణువయ్యాడు. ఆమె చేతిలో విషం సీసా ఉంది. అమ్మ దీప్తి అని అరిచారు ఆమె తల్లిదండ్రులు. మిథున్ ఆమెనెత్తుకొని పరుగు పరుగున హాస్పిటల్కి తీసుకెళ్లాడు. దీప్తికి ట్రీట్మెంట్ జరుగుతుంది. ఐసీయూ బయట ఏడుస్తూ ఉన్నారంతా. మిథున్ అయితే వణికిపోతున్నాడు. ఎందుకు ఇలా చేసావు దీప్తి, నువ్వు లేకుండా నేను ఎలా బతకను అంటూ అతని హృదయం రోదిస్తుంది. ట్రీట్మెంట్ ముగిశాక డాక్టర్ బయటకొచ్చాడు. Nothing to worry, she safe అనగానే అందరూ ఆనందపడి కన్నీళ్లు తుడుచుకున్నారు. డాక్టర్, నేను దీప్తిని చూడొచ్చా అని అడిగాడు మిథున్. ఒక్కొక్కరు వెళ్ళి చూడండి అని వెళ్ళిపోయాడు. వెంటనే మిథున్ లోపలికి వెళ్ళాడు. దీప్తి స్పృహలో ఉంది. మిథున్ ఆమె పక్కన కూర్చుని ఆమె చేతిని పట్టుకుని ఎందుకు ఇలా చేశావు అన్నాడు ఏడుపు గొంతుతో. నువ్వు లేకుండా నేను బతకలేను మిథున్ అంది దీప్తి లోతైన గొంతుతో. నేను బతకగలనా? నువ్వు లేకుండా నేను బతకలేను, చచ్చిపోతాను, నీతో పాటు నేను చచ్చిపోతాను అన్నాడు కన్నీళ్లతో. దీప్తి ఏడుస్తుంది. నువ్వు నాకు శాశ్వతంగా దూరమై నన్ను అనాథం చేద్దాం అనుకుంటున్నావా? దీప్తి ఇంకా ఏడుస్తుంది. నువ్వు నా ప్రాణం, నువ్వు లేకుండా నేను లేను. I love you Deepti అన్నాడు మిథున్ ఆమె నుదుటి మీద ముద్దు పెడుతూ. I love you two అంది దీప్తి ఏడుస్తూ. ఆ రోజు సాయంత్రం ఆమెని డిశ్చార్జ్ చేశారు. అప్పటి వరకు మిథున్ ఎటు కదలకుండా దీప్తి పక్కనే ఉంటూ ఆమెను చూసుకున్నాడు. ఇంటి ముందు దిగాక దీప్తి నడుస్తుంటే మిథున్ ఆమెను అమాంతం ఎత్తుకుని ఇంట్లోకి తీసుకెళ్లి గదిలో పడుకోబెట్టి ఆమె తలను లాలనగా నిమురుతూ పక్కన కూర్చుని ఎందుకు ఇలా చేసావు దీప్తి అని అడిగాడు తడి కళ్ళతో. మన పెళ్లి జన్మలో జరగదు మిథున్, అది జరగనివ్వదు. నీకు దూరమై బతకలేక చచ్చిపోవాలనుకున్నాను అనంది దీప్తి. అదెవరు మన పెళ్ళి ఆపడానికి? మన పెళ్లి జరుగుతుంది, మనం లండన్ వెళ్తున్నాం అని అన్నాడు మిథున్. దాని దగ్గరున్న సాక్ష్యాలు ఆధారాలతో అదేమైనా చేయగలదు, కానీ మనమేం చేయలేం. దాని చావును కోరుకోవడం తప్ప. అది చచ్చిపోతే కానీ మనం కలిసి బతకం. అది చావాలి, కానీ అలాంటి వాళ్ళకు చావు త్వరగా రాదు మిథున్ అంది ఏడుస్తూ. ఎందుకు రాదు? చంపితే ఈ క్షణమే వస్తుంది. అల్లుడు నువ్వు అను చాలు, గంటలో దాని ప్రాణం నీ కాళ్ళ దగ్గరుంటుంది అన్నాడు దీప్తి తండ్రి కోపంగా. మిథున్ ఏం మాట్లాడలేదు. అది మనిద్దరిని విడదీసి నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. ఇంకా రెండు రోజులు ఆగితే చేసుకుంటుంది కూడా. పోలీసుల దగ్గరుండి మీ పెళ్లి చేస్తారు. అప్పుడు నేను చచ్చిపోతాను. నువ్వు మరొకరి భర్త అయ్యాక చావడం కన్నా నీ లవర్గానే చచ్చిపోవాలనుకున్నాను మిథున్. నన్ను ఎందుకు బతికించావు? ఎందుకు? అతని కాలర్ పట్టుకుని గట్టిగా ఏడ్చింది దీప్తి. ఆమెకేం చెప్పి ఓదార్చాలో మిథున్కు అర్థం కాలేదు.
అవును మిథున్, సంజన మీ ఇద్దరిని పెళ్లి చేసుకొనివ్వదు. పోలీసుల సహాయంతో ఆమె నిన్ను తన భర్తను చేసుకుంటుంది అని దీప్తి తండ్రి అనగానే నో అని గట్టిగా అరిచాడు మిథున్. నువ్వు నో అన్న జరగబోయేది ఇదే మిథున్. అందుకే అది బతకకూడదు, చచ్చిపోవాలి. నువ్వు అను, నా మనుషులతో దాన్ని చంపిస్తాను అన్నాడు దీప్తి తండ్రి. మిథున్ ఒప్పుకో డాడీ, అది బతికే ఉంటుంది. ఆ ప్రాణం తీస్తూ సంతోషంగా బతుకుతుంది. నేనే చచ్చిపోతాను అని దీప్తి అరుస్తూ పరిగెత్తుకుంటూ హాల్లోకి వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద ఉన్న కత్తి తీసి చేతిని కట్ చేసుకోబోతుంటే మిథున్ కత్తిని లాగేయబోయాడు. దీప్తి మిథున్ని తోసి దూరంగా వెళ్ళి, నేను బతకను మిథున్, అది బతికితే నేను బతకను అని ఏడుస్తూ చేతిని కట్ చేసుకోబోతుంటే సంజనని చంపేయండి అంకుల్ అన్నాడు మిథున్. ఆ తర్వాత జరగబోయేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you, bye.